ఉన్నావేమో, వికలాంగుడిగా, మరుగుజ్జుగా, గుడ్డివాడిగా, గుడ్డివాడిగా, చెవిటివాడిగా, దేని కొరకనంటే ఆత్మ సంబంధమైన కదలికలు లేని, చిగురు లేని, ఉల్లాసవంతమైన దేవుని పని లేని వారిగా ఉన్నావేమో. నువ్వేం చేయాలంటే దేవుని పని అయి ఉండాలి. రాకడ దగ్గర పడుతుంది, సిద్ధపాటుకి సిద్ధంగా ఉండాలి. ఒక అబ్బాయి మా సంఘము నుండి మేము ప్రార్థనకి వెళ్తున్నాం, సాయంత్రం ప్రార్థన ఉంది, ఆటో పెడుతున్నాం, వస్తారా అని అంటే ఒక ఆమె అడుగుతుందట, మీ పాస్టర్ గారు ఏమిస్తాడు, ఏమైనా ఇస్తారా అంటే, కొన్ని కొన్ని మిషనరీ సంస్థలు ఏం చేశారంటే కూలి పని ఇవ్వడం అలవాటు చేశారు. ప్రార్థనకు వస్తే కూలి పని ఇస్తామని అంటున్నా. కూలి పని ఇచ్చేవారు ఆత్మ రక్షించలేరు. ఆత్మ రక్షించడానికి కాదు, అది ఒక వ్యాపారం. గమనించాలి. ప్రార్థనకు వస్తే ప్రార్థనకు వచ్చిన వారే ఇవ్వాలి, లాభం సంపాదించుకోవడానికి కాదు. ఇక్కడ ఏం చెప్పబడింది, మనం చెప్పిన మాటలు ఏమిటంటే, నేను ఆకలికుంటే నాకు ఆహారం ఇచ్చా, నాకు వస్త్రహీనుడిగా ఉంటే నాకు బట్టలు ఇచ్చా, నేను చెరసాలలో ఉంటే నన్ను చూడవచ్చా, రోగినై ఉంటే పలకరించా. దేని కొరకనంటే ఇవ్వడానికి వచ్చారు, పంచిపెట్టారు. కనుక నా తండ్రి చేత ఆశీర్వదింపబడిన వారులారా, మనం ఏమైనా దేవుని రాజ్యమై ఉన్నాం, పరసంబంధమైన ప్రణాళిక అయి ఉన్నాం. దేవుని జీవ గ్రంథములో మన పేరు రాయబడాలి అని అంటే మనం ఏం చేయాలంటే ఖర్చు అయిపోవాలన్నమాట. పంచిపెట్టాలి. ఎవరికి పంచిపెట్టాలి? దేవుని పేరట పంచిపెట్టాలి, సువార్త పేరట పంచిపెట్టాలి. సువార్త ద్వారా మనం ఏమవ్వాలంటే ఖర్చు అవ్వాలి. ఆ విధమైన క్రియ మనం చేయాలి. మరొక మాటలో ప్రసంగి గ్రంథములో ఒక వచనం రాయబడింది, నాలుగో అధ్యాయము తొమ్మిదో వచనంలో ఒక వచనాన్ని చదువుకుందాం. ప్రసంగి నాలుగు తొమ్మిదో వచనం, ఇద్దరి కష్టము చేత ఉభయులకు మంచి ఫలము కలుగును. ఇద్దరి కష్టము చేత ఉభయులకు మంచి ఫలము కలుగును గట్టిగా కలుగును కనుక ఒంటి గాడై ఉండుట కంటే ఇద్దరు కూడి ఉండుట మేలు. వారు పడిపోయినను ఒకడు తన తోటి వానిని లేవనెత్తును. అయితే ఒంటరి వాడు పడిపోయిన ఎడల వానికి శ్రమే కలుగును, వానిని లేవనెత్తువాడు లేక పోవును. ఇద్దరు కలిసి పండుకొని ఎడల వానికి వెట్ట కలుగును. ఒంటరి గానికి వెట్ట ఎలాగ పుట్టును? ఒంటరి అగును ఒకని మీద మరొకడు పడిన ఎడల వారిద్దరు కూడా నిద్రింపగలరు. మూడు పేటల తాడు త్వరగా తెగిపోదు. మూడు పేటల తాడు త్వరగా తెగిపోదు. మూడు పేటలు అంటే ఎవరు? ఒకడు సహవాసములో ఒక వ్యక్తి అయితే, మరొక తాడు సంఘమై ఉండాలి. మరొక తాడు ఎవరై ఉండాలంటే దేవుడై ఉండాలి. మూడు పేటలుగా తాడుగా ఉండాలి. ఇద్దరు కలిసి ఉండుట అంటే స్నేహము, సహవాసము, ఉప్పుగా ఉండాలి. కలిసి పనిచేయడానికి సంఘములో అతకబడాలి, సహవాసములో ఎదగాలన్నమాట. సంఘములోనే ఎదగాలి. బయట ఎదగటం వల్ల మనకు ప్రయోజనం కాదు. సంఘములో ఎదిగితే ఏం జరుగుతుందనంటే దేవుడు ఏం చేస్తాడంటే ఆశీర్వదిస్తాడు. సంఘము నుండి ఆత్మ ఫలాలు ఫలిస్తాయి. సంఘము నుండి ఆత్మ ఫలాలు ఫలిస్తాయి. చేలో పండిన చెట్టుకి అడవిలో కాస్తున్న చెట్టుకి తేడా ఏంటి? చేలో పండిన చెట్టు యజమాని కలములోనికి వెళ్తుంది. అడవిలో పండిన చెట్టు కోతులు తింటాయి, పక్షులు తింటాయి, ఉపయోగం లేదు. యజమాని దగ్గరికి వెళ్ళిన ఫలము ఏం జరుగుతుందనంటే ఆశీర్వాదం. అందుచేతనే మనం ఏం చేయాలంటే కలిసి పని చేయడానికి ప్రయత్నించాలి. విడిగా ఉండేదానికంటే కలిసి సహవాసంలో ఎదగడానికి ప్రయత్నం చేయాలి. ఒంటరిగా ఉంటే మనం శత్రువుని ఓడించలేం. ఇద్దరు కలిగి ఉంటే శత్రువుని ఓడించగలం. ఇద్దరి మధ్య ఏం పుడుతుంది? వెట్ట పుడుతుంది, వేడి పుడుతుంది, అభిషేకం కలుగుతుంది. అందుచేతనే మూడు పేటల తాడు తెగిపోదు అని మాట. ఒకటి మనము, మరొకటి సంఘము, మరొకటి దేవుడై ఉండాలన్నమాట. అప్పుడు మూడు పేటల తాడు తెగిపోదు. వెండి తాడు తెగిపోయెను, మొలతాడు తెగిపోయెను అంటే దేనికి సాదృశ్యం అంటే మరణానికి సాదృశ్యం.
అందుని బట్టి మనం ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరములో ఏ విధంగా ఎదగాలనుకుంటున్నాం? అసూయతోనా, పిసనారిగానా, లేకుంటే చాలా మంది అనుకుంటారు ఇతరులతో కలిసి ప్రార్థనకి వెళ్తే వాళ్ళ వ్యాధులు మనకు వస్తాయేమో అని భయము, పిరికి మందు అక్కడక్కడ పోస్తూ ఉన్నా. అట్లా కాదు, ప్రార్థనకి వెళ్తే వ్యాధులు మనల్ని అంటుకో, ఇంటికాడు ఉంటేనే అంటుకుంటా. ఒక ఆమె అంది, అయ్యగారు ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు కదండి, అందుచేత నేను ఈ ప్రార్థనకు రాలేను. చిన్నపిల్లలతో కూడా మందిరానికి వెళ్ళొచ్చు, చిన్నపిల్లలతో కూడా ప్రార్థన కూటాలకు వెళ్ళొచ్చు, చిన్నపిల్లలతో కూడా దేవుని ఆరాధించవచ్చు. దీనికి భేదం అనేటువంటిది లేదు. ఆమె ఏం చెప్పిందనంటే, మరొక వారానికి ఏం చెప్పిందనంటే, అయ్యగారు మా చిన్నపిల్లలకి అనారోగ్యం ఉంది, రాజమండ్రిలో ఉన్నామని చెప్తుంది ఆమె. చిన్నపిల్లలకు అనారోగ్యం ఉంది, రాజమండ్రిలో ఉన్నామని చెప్తుంది. అంటే ఇంటిలో కాయటం వల్ల పిల్లలకి భద్రత కలిగిందా? ఆమె ప్రార్థనా కూటానికి వెళ్ళకపోవడం వల్ల భద్రత అయినా కలిగిందా? ప్రార్థనకు వెళ్తే భద్రత కలుగుతుంది, కానీ ప్రార్థనకు వెళ్తే అంటుకోదు. మనకు మైలు ఉండదు. మైలు ఉండదని మైలుని బట్టి చాలా మంది తన ఇంటి పెరట్లో ఎక్కడో గుజరాత్లో ఒక వ్యక్తి చనిపోతే ఇక్కడ ప్రార్థన మానేస్తారు. మనం మందిరానికి వెళ్తే పరిశుద్ధత వస్తుంది, కానీ మనం ఇంటికాడ ఉంటే మనలో ఉండేటువంటి అపవిత్రత పోదన్నమాట. ఆ విధంగానే మనం దేవుని సంఘంగా ఏం చేయాలంటే ఎదగడం ప్రారంభించాలి, ఐక్యతగా మనం ముందుకు వెళ్ళాలి. రెండవది కలిసి కట్టుగా ప్రార్థన చేసి విజయాన్ని పొందుతాం. అన్ని రంగాల్లో విజయాన్ని పొందాలంటే ఏం చేయాలని అంటే దేవుని సహవాసములో కలిసి ఎదగటం కొరకు ప్రయత్నం చేయాలి, ఇష్టపడాలి. దేవుని యొక్క సహవాసం ఇష్టపడాలి. ఎందుకంటే పెళ్లి ఇంటిలో, మన బంధువుల ఇంట్లో పెళ్లి అనుకోండి, మన ఇంట్లోనే వివాహం జరుగుతుంది అనుకోండి, ఎంత సంతోషంగా ఉంటా. వివాహ దినాలు దగ్గర పడే కొలది ఎంతో ఉల్లాసంగా ఉంటా. మా ఇంట్లో పెళ్లి కదా, వస్త్రాలు సిద్ధం చేసుకుంటా, ఆభరణాలు సిద్ధం చేసుకుంటా, ఇంటిని ముస్తాబు చేస్తా, మన ఇంటి పరిసరాలన్నీ ముస్తాబు చేస్తా. కానీ ఏం జరుగుతుందనంటే ఉత్సాహంగా ఉంటా. ఆ విధంగానే దేవుని మందిరం అంటే పెండ్లి ఇండ్లుగా ఫీల్ అవ్వాలన్నమాట. దేవుని మందిరం అంటే పెండ్లి ఇంటి వంటిది కనుక దేవుని మందిరంలో ఏముంటుందనంటే ఆనందం ఉంటుందన్నమాట. దేవుని మందిరంలో ఆనందం ఉంటుంది. దుఃఖంతో వచ్చామా మందిరానికి, ఆనందంతో తిరిగి వెళ్తాం. బాధతో మందిరానికి వచ్చామా, బాధలు తీరి ఇంటికి వెళ్తాం.
కనుక దేవుని మందిరానికి రావడం వల్ల ఏం జరుగుతుందంటే ఆశీర్వాదం జరుగుతుంది అనమాట. అందుచేత ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ప్రతి ఒక్కరూ ఒక ఒడంబడిక, నేను మానక, దేవునిని విడిచిపెట్టక, సహవాసానికి విడిచిపెట్టక, దేవుని సన్నిధిలో వెతుకుతాను అనేటువంటి ఆసక్తితో ఉంటానన్న వారందరూ కూడా మీ చేయి పైకి ఎత్తి దేవుని నామాన్ని మహిమపరుద్దాం. దేవుడు మిమ్మలను మీ కుటుంబములను దేవుడు దీవించును గాక. దేవుడి కొద్ది మాటలు దేవుడు దీవించు.